నమస్కారం. శ్రీ సదా న్యూస్ యాదాద్రి ప్రేక్షకులకు శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాశుభ ఫలితములు, మీ రాశి వారికి రాజపూజ్యములు, ఆదాయ వ్యయముల వివరణ. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు, అంటే అగౌరవం ఏడు. మేషరాశి వారికి పన్నెండవ ఇంట్లో శని సంచారం, రాహు సంచారం మరియు గురువు మే పదిహేను నుండి మూడవ స్థానంలో, అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ ఐదు వరకు నాలుగవ స్థానంలో కర్కాటక రాశిలో సంచరించి తిరిగి డిసెంబర్ ఐదవ తారీఖు నుండి తేదీ నుండి మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే మేషరాశికి ఈ సంవత్సరము ఎలాంటి గ్రహచార అనుకూలతలు లేవు. గురుబలం చాలా తక్కువగా ఉన్నది. పైగా ఏలినాటి శని దోష ప్రభావం ప్రారంభమైనది. దీని ప్రభావం చేత మేషరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా అభివృద్ధి పథంలో నడవడం అనేటువంటిది చాలా కష్టంగా ఉన్నది. ఎక్కువగా పెట్టుబడులు పెట్టకూడదు, కొత్త పనులు చేయకూడదు, తర్వాత మధ్యవర్తిత్వాలు చేయకూడదు. సాధ్యమైనంత వరకు వారి విద్యుక్త ధర్మంగా నిర్ నిర్వర్తించిన అంటే నిర్ణయించబడినటువంటిది ఎవరిదైతే ఉద్యోగమో లేకుంటే వ్యాపారం ఏదుందో అది మాత్రం తాను కొత్తదానికి పోకుండా చేసుకుంటూ వెళ్ళటం, సాధ్యమైనంత వరకు దైవ సేవ చేసుకుంటూ ఈ సంవత్సరం అంతా కడు జాగ్రత్తతో ఉండడం అవసరం ఉంది. ఎక్కువగా పెట్టుబడులు పెడితే నష్టాలు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ మేషరాశి వారు ఈ సంవత్సరం శని గురువుల యొక్క జపాలు చేసుకొని మరియు శివారాధన బాగా చేయడం వలన ప్రతి శనివారము, సోమవారము, గురువారాల్లో ఈశ్వర ఆరాధన చేయడం వలన ఉన్న సమస్యలను తొలగించుకొని అనుకూలమైనటువంటి జీవనం జీవనం గడిపేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి సాధ్యమైనంత వరకు మేషరాశి వారు కొత్త పనులు చేయకుండా, కొత్త పెట్టుబడులు పెట్టకుండా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉన్నది.
Like and subscribe. Like and subscribe.